హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజెంటు దీపం 2 పథకంలో భాగంగా మూడవ ఉచిత సిలిండర్ల పంపిణీ జరుగుతుంది. ఈ మూడవ సిలిండర్ డబ్బులు పడని వారికి ఎప్పుడు పడుతుంది ఏంటి, అలాగే ఏమైనా డౌట్స్ ఉంటే మీరు ఈ నెంబర్కి కాల్ చేసి కూడా అడగొచ్చు. ఆ నెంబర్ ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకండి ఫ్రెండ్స్, అండ్ కూడా చూడండి. వీడియోని స్టార్ట్ చేసే ముందు మీకు ఒక small request friends, AP government నుంచి పథకాలకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మీరు మిస్ కాకుండా ఉండాలంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ బటన్ పక్కన ఉన్న గంట సింబల్లో ఆల్ అని పెట్టుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇలా పెట్టుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీరు నోటిఫికేషన్ రూపంలో పొందగలరు. అండ్ వీడియో మీద నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. సో ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోద్దాం. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం దీపావళి కానుకగా దీపం 2 పథకంలో భాగంగా మొదటి ఉచిత సిలిండర్ పంపిణీ ప్రారంభించారు. చాలామందికి సిలిండర్ డబ్బులు వచ్చాయి. అలాగే రెండవ ఉచిత సిలిండర్ కూడా ఏప్రిల్ నుండి ప్రారంభించడం జరిగింది. కానీ కొంతమందికి డబ్బులు రాలేదు, కొంతమందికి వచ్చాయి. ఇప్పుడు మూడవ ఉచిత సిలిండరు జూలై నుండి ప్రారంభించారు. దీన్ని నవంబర్ వరకు పంపిణీ చేస్తారు. అంటే అక్టోబర్ లాస్ట్ డేట్ వరకు పంపిణీ చేస్తారు. ఈ మూడవ ఉచిత సిలిండర్ డబ్బులు రాని వాళ్ళకి 920 రూపాయలు ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చేలోపు విడుదల చేస్తారు. ఎప్పుడైనా కానీ మీ ఖాతాల్లో విడుదల చేయొచ్చు. రెండవ ఉచిత సిలిండర్ కూడా అదే విధంగా లేటుగా విడుదల చేయడం జరిగింది. ఇప్పుడు కూడా సేమ్ అదే విధంగా ఈ సెప్టెంబర్ 30 తేదీ వచ్చే ముందు తేదీల్లో ఏదో ఒక తేదీన మీ ఖాతాల్లో డబ్బులు పడతాయి. సో మనకు ఇంకా సమస్యలు ఉంటే 1967 టోల్ ఫ్రీ నెంబర్కి కాల్ చేయండి, లేదా గ్రామ వార్డు సచివాలయం ద్వారా సంప్రదించండి. ఇప్పటికే కొంతమంది ఈకేవైసీ పూర్తి చేసుకోకపోవడం వల్ల రాయితీ పొందలేదని అధికారులు చెబుతున్నారు. కాబట్టి ప్రతి లబ్ధిదారుడు తప్పనిసరిగా ఈకేవైసీ పూర్తి చేసుకోవాలి. సో వెయిట్ చేయండి. సిలిండర్ బుక్ చేసుకున్న డబ్బులు 920 రూపాయలు పడకపోతే ఈ సెప్టెంబర్ చివరిలోపు పడతాయి. ఇదే ఫ్రెండ్స్ మనకు దీపం 2 పథకానికి సంబంధించిన పూర్తి వివరాలు. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. సో టోటల్ ఇన్ఫర్మేషన్ the friends. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.